జాస్తి రమాదేవి గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. వారం రోజులుగా ఆలోచిస్తోంది అన్నపూర్ణమ్మ. తనకొచ్చిన ఆలోచన అమలుపరచమని ఇద్దరు కొడుకులతో సంప్రదించింది. కానీ వాళ్ళు పడనిచ్చేలా లేరు. ఎప్పటిలాగే జరిపించేద్దాం, నీదంతా చాదస్తం అంటూ చిన్న కొడుకు రవిచంద్ర తను చెప్పిందాన్ని కొట్టిపారేశాడు. ఈ ఒక్కసారి తన మాట వినమని బ్రతిమలాడుతోంది అన్నపూర్ణమ్మ. తల్లి అడిగింది పెద్ద కోరికేం కాదు, తీర్చగలిగిందే. కానీ దానికోసం బోలెడంత సమయం, డబ్బు వృధా అవుతాయి అని వాళ్ళ అభిప్రాయం. అంత దూరం ఏం వెళ్ళగలం? వెళ్ళినా అక్కడ మన కోసం స్వాగతం పలికే వాళ్ళు ఎవరున్నారట? వయసు మీద పడుతున్న కొద్దీ మీ అమ్మకి చాదస్తం ఎక్కువవుతోంది. తిని కూర్చుంటుంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి మరి అంటూ కోడళ్ళు ఆమెకి వినిపించేలాగే భర్తలకి స్టేట్మెంట్ ఇచ్చేశారు. అన్నపూర్ణమ్మ మదనపడిపోతోంది. తన కోరిక తీరదా అన్న దిగులు ఎక్కువైపోయింది. ఆవిడ వయస్సు తక్కువేమీ కాదు, 85 ఏళ్ళు. వచ్చే ఏటికి ఉంటుందో లేదో తెలీదు. ఎవరూ తోడు లేనిదే కదలలేని వృద్ధాప్యం. చాలా చిన్న కోరిక తనది అని ఆమె భావన. కానీ కొడుకులు ఆ కోరికను మన్నించేంత ఖాళీగా లేరు. డబ్బు ఖర్చు చేయొచ్చు గాని కాలాన్ని ఖర్చు చేయటం ఇష్టం లేని వాళ్ళు, వ్యాపారాల్లో బిజీగా ఉన్నవాళ్ళు, రెండు చేతులు సరిపోక ప్రయాస పడుతున్న వాళ్ళు. అన్నపూర్ణమ్మకి ఇద్దరు కొడుకులు, రవిచంద్ర, రాధాకృష్ణ. వాళ్ళకి నలుగురు పిల్లలు. ఇప్పుడిప్పుడే వాళ్ళకి పిల్లలు తయారవుతున్నారు. ఆవిడ నాలుగో తరాన్ని చూసేసింది. పోనీ నాన్నమ్మ కోరిక వినొచ్చుగా డాడ్! రవిచంద్ర కొడుకు తండ్రిని రిక్వెస్ట్ చేశాడు. ఎందుకంటే అతనికి నాన్నమ్మ కోరికలో ఎగ్జైట్మెంట్ ఉంది. వినడానికి అది చిన్న కోరికే గాని ఎంత ప్రయాస! ముసలావిడ్ని ఇక్కడి నుంచి అక్కడికి చేరేయడం ఎంత కష్టం. పైగా అన్నీ సమకూర్చుకోవాలంటే వారం ముందే ఇక్కడ పనులన్నీ వదులుకుని అందరం బయలుదేరాలి. అంతా టైం వేస్ట్రా అని తీసి పడేశాడు రవిచంద్ర. పిల్లలందరూ నాన్నమ్మ తరపునే వాదిస్తున్నారు. తన భర్త సంవత్సరీకం తన మెట్టినింట జరగాలని అన్నపూర్ణమ్మ ఆశపడుతోంది. ఆ ఊరిని వదిలేసి చాలా ఏళ్లు గడిచిపోయాయి. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ జరిగితే కొడుకుల్లో ఎవడో ఒక్కడు విసుక్కుంటూ వెళ్ళి వచ్చేవాడు తప్ప తల్లిని ఏనాడూ తనతో రమ్మని అడిగింది లేదు. అన్నపూర్ణమ్మ వస్తానని అన్నదీ లేదు. దాదాపుగా తన భర్త రఘురామయ్య పుట్టిన ఊరు, తను మెట్టిన ఊరు ఒకటుందని అన్నపూర్ణమ్మ మరిచిపోయి చాలా కాలమైపోయింది. ఇన్నాళ్లకి ఎందుకో తెలీదు, ఈ ఏడాది భర్త సంవత్సరీకం తను మెట్టిన ఊర్లో చేయాలని కొడుకుల్ని ప్రాధేయపడింది. ఆవిడ కోరింది ఏ కోకో, ఏ పండో అయితే వెంటనే కొని తెచ్చిచ్చేవాళ్ళు. కానీ తల్లి కోరింది అయ్యే పని కాదనేది వాళ్ళ విసుగంతా.
మామగారు చనిపోయాక ఆస్తి పంపకాలు జరిగాయి. ఇద్దరు అన్నదమ్ములు సమాన వాటాలేసుకున్నారు. రఘురామయ్య తన వాటాలు అమ్ముకున్నాడు. వ్యాపారంలో అడుగుపెట్టాడు. తమ్ముడు శ్రీనివాసరావు మాత్రం పాడి పంటలు, పొలాలు అంటూ ఊళ్ళోనే ఉండిపోయాడు. ముసలితల్లి ఆలనా పాలనా తమ్ముడే చూసుకుంటున్నాడు కాబట్టి ఇంటిని ప్రస్తుతానికి తమ్ముడికే వదిలేశాడు రఘురామయ్య. కొన్నాళ్ల తరువాత తల్లి కాలం చేసింది. కర్మకాండ తాలూకు ఖర్చులు తమ్ముడు పెట్టుకుంటున్నా రఘురామయ్య కించిత్ కూడా అందులో తలదూర్చలేదు. తల్లి వాడికి ఏదో ఇచ్చే ఉంటది అని రఘురామయ్య లోపలి అభిప్రాయం. అన్నపూర్ణమ్మ ఎప్పుడూ భర్తనే అనుసరించిందే తప్ప ఇది తప్పు, ఇది ఒప్పు అని ఆలోచించేది కాదు. తల్లి లేదు కాబట్టి ఇంటిని కూడా వాటాలు వెయ్యాలన్నాడు రఘురామయ్య. శ్రీనివాసరావు ఘర్షణ పడ్డాడు. పెద్ద మనుషులు పరిష్కారంగా రఘురామయ్యకి కొంత డబ్బు ఇచ్చి ఇల్లు శ్రీనివాసరావును ఉంచుకోమని చెప్పడంతో ఆ సమస్య అక్కడితో తెగిపోయింది. నాది అని చెప్పుకోవడానికి ఇక రఘురామయ్యకి సొంత ఊర్లో ఏం లేదని తేల్చారు. ఆనాటితో ఊరితోనే కాదు తన తమ్ముడి కుటుంబంతో కూడా అనుబంధం లేకుండా పోయింది. అందుకు రఘురామయ్య ఏనాడూ చింతించలేదు. పిల్లలకి, అన్నపూర్ణమ్మకి కూడా ఎలాంటి సెంటిమెంట్స్ లేవు. ఊళ్ళో ఉన్నంతసేపు తోడికోడళ్ళు ఎప్పుడూ సఖ్యతగా ఉన్నదీ లేదు. పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లి అన్నట్టు చాడీలు, వంకపెట్టి దెప్పిపొడుపు మాటలు మాట్లాడుకుంటుంటే అవన్నీ విని అత్తగారు బాధపడేది. తోడికోడళ్ళు అంటే అక్కా చెల్లెల్లా ఉండాలిగాని ఇలా కీచులాడుకోవడమేంటర్రా? అన్నదమ్ములెలాగూ కలిసి ఉండడం లేదు. కనీసం మీరైనా సఖ్యతగా ఉండి వాటిని సర్దుబాటు చేస్తారేమో అనుకుంటే ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లు మీరు కూడా ఇలా నన్ను ఇరకాటంలో పెట్టేయడం ఇదేమన్నా బాగుందా? పలానోళ్ల కోడళ్ళు ఇలాగా అని చెప్పుకోరా ఎవరన్నా? అని బాధపడుతుండేది అత్తగారు. పెద్దల దగ్గర నుంచి పిల్లల వరకు, కూర దగ్గర్నుంచి పొలం వరకు అన్ని విషయాల్లోనూ తోడికోడళ్ళు అన్నపూర్ణమ్మ, దమయంతి మధ్య దెప్పిపొడుపులే. ఆడవాళ్ల గొడవ పెద్దదైపోవడంతో అన్నదమ్ములమనే విషయం, కలిసి పెరిగామన్న విషయం, ఒకే తల్లి గర్భంలో ఊపిరి పోసుకుని బయటికొచ్చాం అనే విషయాలే మర్చిపోయి రఘురామయ్య, శ్రీనివాసరావు ఒకరి మీద మరొకరు కలబడేవాళ్ళు. దానికి తోడికోడళ్ళు అగ్నికి ఆజ్యం పోసి రెచ్చగొట్టేవాళ్ళు. యుద్ధంలో శత్రువుల మధ్యనన్నా ఓ రాజనీతి ఉంటుందిగాని అన్నదమ్ముల మధ్య అది కానరావటం లేదంటూ ఊళ్ళో వాళ్ళు వాళ్ళను విడదీసేవాళ్ళు. తండ్రి ఉన్నా ఏం చేయలేక తూ కుక్కల్లారా అని ఉమ్మి లోనికి వెళ్ళిపోయేవాడు. అన్నపూర్ణ దమయంతిని, దమయంతి అన్నపూర్ణని శాపనార్థాలు పెట్టుకోని రోజంటూ ఉండేది కాదు. అలాగే పిల్లల్లో కూడా సఖ్యత ఉండేది కాదు. మాది మీది అనే వేర్పాటువాదం పెరిగిపోయింది. ముసలాయన చనిపోగానే ఆ ఊరితోనూ, అక్కడి బంధాలతోనూ అవసరం లేదంటూ సంబంధాలు తెంచుకున్నారు రఘురామయ్య, అన్నపూర్ణ.
పెద్దల బాటలోనే అన్నట్టుగా వాళ్ళ పిల్లలు కూడాను. ఇన్నేళ్లు గడిచిపోయిన తరువాత తల్లి ఇప్పుడెందుకు సొంత ఊళ్ళో అందున తమదంటూ చిన్న గుడిసె కూడా లేని చోట తండ్రి సంవత్సరీకం జరగాలని ఇంతగా ఇప్పుడు పట్టుపట్టడం ఏమిటో కొడుకులిద్దరికీ అంతుపట్టడం లేదు. చిన్నాన్న చనిపోయాడని తెలిసినా అమ్మ కదలి వెళ్ళలేదు. తామేదో ఫార్మాలిటీ కోసం అన్నట్టుగా వెళ్ళి వచ్చేశారు. మళ్ళీ వాళ్ళని ఇప్పటి వరకు పలకరించిందీ లేదు. అటువైపు తొంగి చూసిందీ లేదు. వాళ్ళు తమను పూసుకుని తిరిగిందీ లేదు. ఇప్పుడు ఏం ఉందని ఆ ఊరు వెళ్ళి ఎవరి పంచలో ఉండి ఆ కార్యక్రమం జరిపించాలని అమ్మ ఆలోచిస్తోంది. రామకృష్ణ ఒకటే చిరుబురులాడుతున్నాడు. కొడుకులు ఇద్దరూ ఎంత నచ్చచెప్పినా అన్నపూర్ణమ్మ పట్టిన పట్టు విడవలేదు. పైగా నిరాహార దీక్ష మొదలుపెట్టింది. ఎంతైనా కన్నతల్లి కదా! ఎప్పుడూ తమ తోడిదే లోకం అన్నట్టు కాలం గడిపింది ఆవిడ. అలాంటావిడ ఆఖరి రోజుల్లో ఇలా పస్తులతో ఉంటే చూస్తూ పట్టనట్టు ఉండటం కొడుకులుగా ధర్మం కాదు కాబట్టి చివరికి అన్నదమ్ములిద్దరూ దిగివచ్చారు. అమ్మ కోరిక ప్రకారం సీతారామపురం వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. భార్య మాలతితో రామకృష్ణ ఆ విషయమే చెప్పాడు. కాసేపు చిరుబురులాడింది మాలతి. చివరకు మీ అన్నదమ్ములిద్దరూ ఇంతే. తల్లి మాట జవదాటరు. మెమంటోస్ ఇచ్చి ఫొటోస్ తీసి ఫ్రేమ్ కట్టించి పూజించొచ్చు మీ ఇద్దర్నీ అంటూ చిరాగ్గా మొహం పెట్టింది. తర్వాత ఫ్రేమ్ కట్టించి పూజిద్దురుగాని ముందు ప్రయాణానికి కావలసినవన్నీ సర్దుకోండి. అక్కడ మనకోసం ఏర్పాట్లు చేసే వాళ్ళెవరూ ఉండరు. మన భోజనం మనమే తయారు చేసుకోవాలి. కుక్కును తీసుకుపోదాం. నేను వంట చేసి చాలా ఏళ్ళయింది బద్ధకంగా అంది మాలతి. కుక్కూ గిక్కూ రారు. ఇక్కడ పిల్లలకి అవసరం ఉంటుంది. పల్లెటూర్లో ఎవరూ కుక్కుల్ని పెట్టుకుని వంట చేయించుకోరు. వింత మనుషుల్ని చూసినట్టు చూస్తారు అన్నాడు రామకృష్ణ అర్జెంట్ ఫైల్స్ చూసుకుంటూ అవసరం అయినచోట సంతకాలు చేస్తూ. అబ్బా! ఈ ముసలావిడ ఒక పని చెయ్యరు. చస్తున్నాం ఆవిడ చాదస్తంతో విసుక్కుంటూ బీరువాలోంచి డ్రస్సులు తీసుకుంటుంటే భార్యని వారించాడు రామకృష్ణ. అక్కడ ఈ డ్రస్సులు నడవ్వు. శారీస్ పెట్టుకో. My God! Saris! భార్య కళ్ళింత చేస్తుంటే నవ్వొచ్చింది అతనికి. వారం రోజులేగా ఎలాగో అడ్జస్ట్ అయిపో. ఇంతకీ పిల్లలు వస్తామంటారేమో? వాళ్ళెందుకు? వాళ్ళు చచ్చినా రారు. బోర్ విలేజ్ అంటారు. అక్కడ వెదర్ పడదు వాళ్ళకి. లేనిపోని డిసీజెస్, అందులోనూ ఇక్కడ పుట్టి పెరిగినవాళ్ళు. అక్కడ ఏం ఉందని వస్తారు? అయినా వాళ్ళకి ఓ మాట చెప్పడం మంచిది. చెప్పలేదని ఫీల్ అవుతారేమో అంటూ సెల్ తీసుకుని కొడుకు కోడలికి, కూతురు అల్లుడికి మెసేజెస్ పాస్ చేశాడు రామకృష్ణ. రవిచంద్ర చెప్పింది విని అంతెత్తున లేచింది అతని భార్య భారతి. ఆమెకి సుతరామూ ఆ పేడవాసన కొట్టే పల్లెటూరికి వెళ్ళడం ఇష్టం లేదు. మహిళా మండలి వైస్ ప్రెసిడెంట్గా అందరూ కలిసి ఏదైనా పల్లెటూరి శ్రమదానం పేరుతో క్యాంప్ వెళ్ళినప్పుడు కేవలం పేపర్లో ఫొటోస్ వచ్చాయని అతి కష్టం మీద వంగి కాస్త శ్రమ పడుతుంది తప్ప ఆవిడకు ఏమీ చిత్తశుద్ధి లేదు. ఇంటికి వచ్చాక డెటాల్ వాటర్ తో స్నానం చేసి చేతులు 10 సార్లు వాష్ చేసుకుంటుంది. అప్పటికి గాని ఆవిడకి సాటిస్ఫాక్షన్ కలగదు. స్పూన్, ఫోర్క్ అంటూ హడావిడి చేస్తుంది. అలాంటప్పుడు ఆ మహిళా మండలి అంటూ ఊరేగడం దేనికి అని రవిచంద్ర ఎప్పుడైనా ఏడిపిస్తే, జస్ట్ అదర్ యాక్టివిటీస్ ఏదోటి ఉండాలి అప్పుడే ఈ సొసైటీలో మనం కనిపిస్తాం అని వెంటనే ఆన్సర్ చేస్తుందామె. సొంత ఊరు బయలుదేరాలని భర్త చెప్పగానే నీరసం వచ్చేసింది. No arguments. భర్త వినడు. జస్ట్ ఇప్పటికిప్పుడు అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి? నాకు చాలా పనులున్నాయి. మాలతి అక్క ఉందిగా. బావ, మీరు, అత్తగారు ఎలాగో ఉంటారుగా చాల్లేండి నన్నొదిలెయ్యండి అంది భారతి. అదేం కుదరదు భారతీ! అక్కడ వారం రోజులు ఉండాల్సి రావచ్చు. వదిన ఒక్కర్తే పనులు ఎలా చేసుకోగలదు? ఇద్దరు కోడళ్ళు లేకపోతే ఎలా కుదురుతుంది? అసలే ఆ ఊళ్ళో చాదస్తాలు ఎక్కువ. అవునవును మిమ్మల్ని అందర్నీ చూస్తుంటేనే తెలుస్తోంది. నేను బ్యూటీ పార్లర్ కి వెళ్ళాలి. అందుకు కనీసం 2 రోజులన్నా నాకు టైమ్ కావాలి. నా హెయిర్ కి మసాజ్ కావాలి. లేదంటే. మనం వెళుతుంది మిస్ ఇండియా కాంపిటీషన్ కి కాదుగానీ పిల్లలందరికీ చెప్పి కావాల్సినవన్నీ సర్దుకోండి తెల్లవారుఝామునే బయలుదేరుతున్నాం. పిల్లలా? వాళ్ళెందుకు? స్కూల్స్ పోతాయి. చిన్నబాబుకి చంటిపిల్లాడు ఎలా కుదురుద్ది? నిరసనని అణచుకోలేకపోతోంది భారతి. కుదిరితే రాత్రికి రాత్రి అత్తగారిని హత్య చెయ్యాలన్నంత కోపం లోపల్లోపల తనకొస్తోంది. చివరికి పిల్లలందరూ మేమూ వస్తాం అంటే మేమూ వస్తాం అనేలా అన్నపూర్ణమ్మ సిద్ధం చేయించింది. తన బలగాన్ని అక్కడ అందరికీ చూపించాలని కాబోలు పిచ్చి అమ్మ అనుకున్నారు కొడుకులు. 4 కార్లల్లో తెల్లవారుఝామునే బయలుదేరారు అందరూ. అప్పుడే హిమవంతుడు సెలవు తీసుకుంటూ వెలుగు వాకిట్లోంచి తప్పుకున్నాడు. మ్యూజిక్ కి అనుగుణంగా హమ్ చేస్తూ పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వారం రోజుల ట్రిప్ అంటే ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటున్నారు తప్ప అక్కడికెళ్ళాక తెలుస్తుంది అసలు కథ. భారతి, మాలతి అత్తగార్నీ, అత్తగారి ఊర్నీ కసిగా తిట్టుకుంటున్నారు. అన్నపూర్ణమ్మ మనస్సు దూదిపింజలా తేలిగ్గా గాలికంటే వేగంగా ఊరివైపు పరిగెత్తింది. ఇప్పుడు అందరూ తనని ఎలా ఆహ్వానిస్తారు? ఎవరు మీరు? అని అడుగుతారేమో! ఇంకా ఇక్కడ ఏం మిగిల్చావని వచ్చావమ్మా? అని అడుగుతారేమో! దమయంతి ఎలా ఉందో? తనలాగే ఒకసారి సాయం లేకుండా అడుగు కదపలేని స్థితిలోనే ఉండి ఉంటుంది. ఎప్పుడో చూసింది తను. ఒక్కో సంఘటన కళ్ళముందు నిలిచి మనస్సును మెలితిప్పేస్తోంది. పెళ్లి కూతురిగా గుమ్మంలో నిలబడిన దమయంతి అందాన్ని చూసి అసూయతో తట్టుకోలేకపోయింది తను. అన్నపూర్ణా! అంటూ అత్తగారు తనని పిలిచి హారతి పళ్ళెం ఇచ్చి కొత్త దంపతుల్కి ఆహ్వానం పలకమని పురమాయించింది. హారతి పళ్ళెం తిప్పుతూ వెలుగుతున్న కర్పూరాన్ని దమయంతి చీరమీదకి ఒంపింది. పట్టుచీర తురతురలాడింది. పెళ్ళికూతురు మొహం గంటు పెట్టుకుని వారం వరకూ తనను పలకరించలేదు. లోలోపల నవ్వుకుంది తను.
అప్పటికి గాని తన మనస్సు నెమ్మదించలేదు. బంధువుల్లో కొందరు అనుకోటం వింది. చూశావా దాని పొగరు? పొరపాటున జారలేదు హారతి పళ్ళెం, కావాలనే దాన్ని మీద పడేసింది అని. ఎవరు ఏమనుకున్నా తను పట్టించుకోదు. తన భర్త తన అడుగుజాడల్లో నడుస్తాడు. తోడుగా తన కొడుకులున్నారు. పెద్ద కోడలిగా అత్త తర్వాత పెత్తనం తనదే. ఇంకేం కావాలి తనకి? దమయంతి మొదటి బిడ్డని ఎత్తుకుని వచ్చినప్పుడు తను హారతి ఇస్తానన్నా వద్దని లోనికి వచ్చేసింది. దాని భయానికి హాయిగా నవ్వుకుంది. పిల్లాన్ని తన కంట పడకుండా జాగ్రత్త పడేది. పిల్లాడి చేతిలో ఉన్న కొత్త బొమ్మ తమకి కావాలని ఏడ్చేసేలా తన పిల్లల్ని ఉసిగొలిపేది. మరిది తోడికోడలు ఇక తప్పని పరిస్థితిలో బొమ్మని పిల్లలకిచ్చి పైకి నవ్వినా గాని లోపల మాత్రం తిట్టుకుంటూ ఉంటారని తనకు తెలుసు. తను ఆడే ఆ ఆట తనకు ఎంతో సరదాగా ఆనందంగా ఉండేది. ఎన్నో రకాలుగా మరిది తాలూకు వాళ్ళని చిన్నబుచ్చేది. దమయంతి సిగ్గుపడేట్టు వాళ్ళ ఎదురుగానే ఆరోపణలు చేసేది. తనకి ఇద్దరూ అబ్బాయిలే. దమయంతికి ఇద్దరు అబ్బాయిల తర్వాత ఇద్దరు ఆడపిల్లలు కూడా పుట్టారు. అత్తగారు ఆ ఆడపిల్లలకి ఎక్కడ తన బంగారు నగలు ఇచ్చేస్తుందోనని కాపలా కాసేది. పిల్లి పెసరంత కూడా దమయంతికి దక్కనివ్వలేదు. ఎప్పుడూ ఇద్దరి మధ్య అసూయ ద్వేషాలే. ఇప్పుడు తనని చూసి దమయంతి ఏమంటుంది? తన పిల్లలకి మనవలకి ఎన్నో చెప్పింది. తనని తన పిల్లల్ని ఇప్పుడు వాళ్ళందరూ ఎంతగా ద్వేషిస్తున్నారో! ఊర్లోకి అడుగుపెట్టగానే చెంబుడు వేడినీళ్లు తన మొహాన కొట్టినా చిన్న విషయమే. అంతకు మించిన శిక్షార్హురాలు తను. పైకి చెప్పుకున్నా గాని తను చేసిన పాపం పోయేది కాదు. కొన్నాళ్లుగా మనశ్శాంతి లేకుండా గడుపుతోంది తను. డబ్బు, సుఖాలు ఏమీ పనిచేయడం లేదు. అంతకు మించి ఏదో తపన రాచపుండులా సలిపేస్తోంది. ఒక్కసారి ఊరికి వెళ్ళి దమయంతిని పిల్లల్ని చూడాలనిపిస్తోంది. అందరూ ఎంతగా కాదన్నా సరే. ఇన్నాళ్ళు తరువాత తను మెట్టినింటికి. అమ్మా! కాసేపు ఎక్కడైనా ఆగుదామా? రామకృష్ణ అడిగాడు. వద్దురా, మనం త్వరగా వెళ్ళాలి. లేదంటే ఊరు చేరేసరికి అన్నది అన్నపూర్ణమ్మ. మధ్య మధ్యలో కాఫీలని, టిఫిన్స్ అని, భోజనం అని ఆగుతూనే ఉన్నారు. ఏం ప్రయాణమో ఒళ్ళంతా హూనమైపోతోంది. ఇప్పుడెళ్ళి వంటా వార్పు అంటే మా వల్ల కాదు అంటూ ఆడవాళ్లు గొణుగుతున్నారు. పిల్లలు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. సీతారామపురం చేరేసరికి సాయం సమయం కావస్తోంది. పశువులు వారికి అడ్డం వస్తుంటే కార్లు మెల్లిగా వెళ్తున్నాయి. అన్ని పశువుల్ని ఎప్పుడూ చూడకపోవడంతో పిల్లలు కేకలు వేస్తూ అల్లరి చేస్తున్నారు. ఊరు దగ్గరయ్యే కొద్దీ పచ్చని పొలాలు దారికి అటూ ఇటూ వందల ఎకరాలు స్వాగతిస్తున్నాయి. హాయ్ భలే, కాసేపు ఇక్కడ ఆగుదాం అంటూ పిల్లలు కార్లు ఆపించి మరీ కిందికి దిగారు. అన్నపూర్ణమ్మ సిగ్గుతో చితికిపోయింది. ఇది మనది, ఇక్కడి నుంచి అక్కడి వరకు మన పొలాలు అని చెప్పుకోవడానికి ఏమీ మిగల్చలేదు. కనీసం సెంటు భూమి మనది అనుకోకుండా చేసింది. ఇల్లు, వాకిలి, పొలం, పాడి, నా అన్న బంధుత్వం ఏదీ ఊళ్ళో లేకుండా చేసుకుంది. పిల్లలకి ఎవర్ని చూపించాలి? ఏముందని గొప్పగా చెప్పుకోవాలి? మదనపడసాగింది అన్నపూర్ణమ్మ. అమ్మా! మనం ఇప్పుడెక్కడుండాలి? అడిగాడు రవిచంద్ర. ముందు అమ్మగారి గుడికి పోనివ్వండి. దర్శనం అయ్యాక చూద్దాం. ఏదో ఇల్లు దొరక్కపోదు. నాన్నమ్మా! చిన్నతాత వాళ్ళ ఇల్లుంది కదా!
అక్కడికి వెళ్ళొచ్చు కదా? మనవడు అడుగుతుంటే గుండె చిక్కబట్టినట్టయింది. అందరూ గుడి దగ్గర ఆగారు. ఒకేసారి ఊళ్ళోకి నాలుగు కార్లు రావడం, అందులోంచి బిలబిల్లాడుతూ పిల్లా పెద్దా కిందికి దిగి గుళ్ళోకి వెళ్లడంతో పూజారి ఉక్కిరి బిక్కిరైపోయాడు. పరిగెత్తుకొచ్చాడు. అతనికి అన్నపూర్ణమ్మ గురించిగాని, ఆ కుటుంబం గురించిగాని, చెంచు రామయ్యగారి పెద్ద కొడుకు రఘురామయ్య కుటుంబం గురించిగాని తెలీదు. కాని చెంచు రామయ్యగారి పెద్ద కొడుకు రఘురామయ్య కుటుంబం ఆ ఊరు ఎప్పుడో వదిలి వెళ్ళిపోయిందని మాత్రం తెలుసు. అన్నపూర్ణమ్మ వివరాలు చెప్పింది. కుర్ర పూజారి గుటకలు వేశాడు. ఇంటికి వెళ్ళి తన తండ్రిని తీసుకొచ్చాడు. పాత ముఖాలు కనిపించడంతో గబగబా క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నాడు ఆయన. ఈ వార్త ఊరంతా తెలిసి ఒక్కొక్కళ్ళు వచ్చి పలకరించబోతున్నారు. పిల్లలు వింతగా చూస్తున్నారు. నాన్నమ్మా, ఈ ఊళ్ళో ఇంతమందికి మనం తెలుసా? నీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా! మరి మనం ఎప్పుడూ ఇక్కడ మన ఇంటికి రాలేదేంటి? అని పిల్లలు అడుగుతుంటే అన్నపూర్ణమ్మ జవాబు దొరక్క తలొంచుకుంది. వచ్చిన వాళ్ళందరూ మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని ఆహ్వానిస్తున్నారు. అయిన వాళ్ళు మాత్రం రాలేదని అన్నపూర్ణమ్మ మనసు కొట్టుకులాడుతోంది. చీకటి పడుతోంది. ఎక్కడో ఒకచోట తలదాచుకోవాల్సిందేగా. పెద్దమ్మా! ఆ పిలుపుకు గుండె గొంతుకులోకొచ్చి కొట్టుకుంది. రెండు చేతులు వచ్చి ఆమె చేతుల్ని తాకాయి. ఇదేంటి పెద్దమ్మా! ఇంటికి రాకుండా ఇక్కడేం చేస్తున్నారు? అందరూ పదండి మనింటికెళదాం అన్నాడు కృష్ణ. వాడు తన మరిది కొడుకు. దమయంతి పెద్ద కొడుకు. వాడి కాలు చూసిన అన్నపూర్ణమ్మ మనస్సు పశ్చాత్తాపంతో పరితపించిపోయింది. మనిల్లు ఎక్కడుంది? పిల్లలందరూ ఆశ్చర్యానందాలు వెలిబుచ్చుతున్నారు. కృష్ణ ముందు నడుస్తోంటే నాలుగు కార్లు అతడిని వెంబడించాయి. పిల్లలు నడక మొదలుపెట్టారు. అక్కడున్న ఇళ్ళన్నీ గమనిస్తున్నారు. అక్కడక్కడా కొన్ని ఇళ్ళు శిథిలావస్థలో ఉన్నాయి. కొన్ని ఇళ్ళు పాతకాలం నాటి మేడలు, మండువా లోగిళ్ళు. ఇళ్ల ముందున్న పెద్ద పెద్ద చెట్లు వచ్చిన వాళ్ళెవరా అని ఆరా తీస్తున్నట్లున్నాయి. చాలామంది దారిలో వరసలు పెట్టి పలకరిస్తున్నారు. చాలా కాలం నాటి పెద్ద మేడ దగ్గర ఆగాడు కృష్ణ. ముందు గేటు పైన అటు ఇటు ఠీవీగా రెండు సింహాల బొమ్మలు వచ్చిన వాళ్ళందరినీ పలకరించాయి. అన్నపూర్ణమ్మ కారు దిగి బెరుగ్గా చూస్తోంది. రెండు గుమ్మాలు తనే పెట్టించింది. సింహద్వారం ఎంతో పెద్దది ఉండేది. వేర్పాటు వాదంతో రెండు ఉండాల్సింది అని పట్టుపట్టింది. సింహద్వారాలు రెండు ఉండరాదని మామూలుగా రెండు గుమ్మాలు పెట్టించారు మావగారు చెంచురామయ్య. ఎత్తైన అరుగుపైన ఊగే నగిషీల కుర్చీలో ఠీవీగా కూర్చుని ఉండే చెంచురామయ్య ముందు ఎందరో పనివాళ్ళు, ఊరివాళ్ళు చేతులు కట్టుకుని ఆయన ఆనతి కోసం ఎదురుచూస్తుండేవాళ్ళు. ఆయన పోయాక ఆ కుర్చీ నాదంటే నాదని లాక్కొని మొత్తానికి ఇరక్కొట్టి పొయ్యిలో పడేశారు. అత్తగారు ఎంతగానో విలవిల్లాడిపోయింది. తల్చుకుంటే సిగ్గుగా ఉంది ఇప్పుడు తనకు. రండి రండి అందరూ ఆప్యాయంగా ఆహ్వానం పలుకుతుంటే అన్నపూర్ణమ్మ కళ్ళు తోడికోడలు దమయంతి కోసం వెతుకుతున్నాయి.
ఎన్నోసార్లు కాళ్లతో తన్నిన గడపని భక్తిగా కళ్ళకద్దుకుంది. ముక్కుతూ మూలుగుతూ కార్లు దిగిన కోడళ్ళు వాళ్ళందరి ఆహ్వానానికి లొంగిపోయారు. తమని ఆదరించడానికి ఇక్కడ ఒక కుటుంబం ఉంది, అది చాలు అనే ఫీలింగ్ కలిగింది వాళ్ళకి. అనామకుల్లా ఆ ఊళ్ళో గడపాలేమో అనుకుంటూ వచ్చారు. కానీ పిల్లలు పిల్లలు కలిసిపోయారు. తోడికోడళ్ళు స్వంతమైపోయినట్టు కలివిడిగా పలకరించుకుంటున్నారు. ఆడపడుచులు పరిచయాలు అక్కర్లేదన్నట్టు వదినల్ని ఆటపట్టించి ఆడుకుంటున్నారు. అన్నదమ్ములు ఇల్లంతా తిరిగి చూస్తున్నారు. కోల్పోయిన నిధి నిక్షేపాల్ని కళ్ళింత చేసుకుని చూస్తున్నట్లు తాకి చూస్తున్నారు రవిచంద్ర, రామకృష్ణ. మనవలు, ముని మనవలు సందడిలో ఆ ఇల్లు తిరునాళ్లే అయింది. హాల్లో అందరి ఫోటోతో పాటు తను, తన భర్త రఘురామయ్య కలిసి ఉన్న ఫోటో కూడా ఉండటం గమనించింది అన్నపూర్ణమ్మ. తనకంటే దమయంతి నయం. పిల్లల్లో సంస్కారం నింపింది. తను తన పిల్లలకి స్వార్థం నేర్పించింది. బంధాలకు దూరంగా, బంధుత్వాలకు దూరంగా, చాలా దూరంగా. పెద్దమ్మా, పెదనాన్న సంవత్సరీకం ఈ ఏడు ఇక్కడ జరగడం నిజంగా చాలా బాగుంటుంది. నేను అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటాను అంటున్నాడు కృష్ణ. అన్నపూర్ణమ్మ కళ్ళు చెమ్మతో మసకబారాయి. కృష్ణ అన్నట్లే చకచకా అన్ని పనులు పురమాయించాడు. ఆ ఊళ్ళోనే కాదు, ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా అతనికున్న పలుకుబడి చూస్తుంటే మామగారు చెంచురామయ్య గుర్తొచ్చారు అన్నపూర్ణమ్మకి. వ్యాపారంలో తన కొడుకులు ఇద్దరూ చాలా ఎత్తుకు ఎదిగారు. చాలా మందిలో వాళ్ళు ఒకరుగా ఉన్నారు అంతే. కానీ దమయంతి పిల్లలు అలా కాదు. సొంతూళ్ళో తమ కుటుంబం ఉనికిని నిలబెట్టుకున్నారు. చెంచురామయ్య వారసత్వాన్ని నిలబెట్టారు. అనగనగా ఈ ఊళ్ళో చెంచురామయ్య అనే ఒక మోతుబరి రైతు. ఆయనకి ఇద్దరు కొడుకులు. అందులో పెద్ద కొడుకు ఆస్తులు అమ్ముకుని ఎక్కడికో వలస వెళ్ళిపోయాడు అని చెప్పుకునే పరిస్థితి రానివ్వకుండా శ్రీనివాసరావు వారసుడుగా తండ్రి అంత ఎత్తుకు ఎదిగి ఊళ్ళో పరువు దక్కించుకున్నాడు. తరువాత ఆయన పిల్లలు ఎన్ని కష్టాలు పడ్డా ఆ ఊరిని వదిలి దూరంగా పోలేదు. పూలు, కట్టెలు ఒకే చోట అమ్మి అదే ఊరిలో స్వేచ్ఛగా తిరిగారు వాళ్ళు. మరి తను, తన భర్త, పిల్లలు ఎక్కడికో వలస వెళ్ళి పరాయి చోట స్థిరపడ్డారు. సంపాదన అనే చట్రంలో కొట్టుమిట్టాడుతూ క్యాలెండర్లు మారుతున్న కొద్దీ తమ ఉనికినే మర్చిపోయారు. చివరకు ఏం సంపాదించారు? పేరు, ప్రతిష్ట, డబ్బు, సుఖం అన్నీ ఉన్నా ఇది నా పుట్టిన ఊరు, నా సొంత ఊరు అని గట్టిగా చెప్పుకోలేని సంశయం అన్నపూర్ణమ్మలో ఆలోచనా తరంగాలు. ఇసుక వేస్తే రాలనంత జనం. రఘురామయ్య ఆబ్దికం చాలా పద్ధతిగా పండగలా జరిగింది. పెదనాన్న చాలా సంతోషపడిపోయి ఉంటాడు పెద్దమ్మా! అంతా నువ్వు అనుకున్నట్లే జరిపించాం కదా! ఎక్కడన్నా లోటుపాట్లు జరిగాయా? అని ఆప్యాయంగా అడిగాడు కృష్ణ. లేదురా, అంతా చాలా బాగా బాగా జరిగింది. ఇన్నాళ్ళు ఆబ్దికాలు జరిగినా ఏదో ఆనవాయితీ ప్రకారం చేసేవాళ్ళం. ఎక్కడో లోటుగా అనిపించేది. ఇప్పుడు ఆ లోటుకి అర్థం ఏంటో నాకు, నాతోపాటు పిల్లలందరికీ అర్థమైంది. రఘురామయ్య కుటుంబం ఎప్పుడో ఊరొదిలేసింది. ఇన్నాళ్ళకి ఆ కుటుంబానికి ఊరు గుర్తొచ్చింది అని కనీసం ఒక్కలంటే ఒకళ్ళు కూడా అనలేదు. చెంచురామయ్య బలగం ఎంత పెద్దదో!
కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, ముని మనవలు, అబ్బో కుటుంబం అంటే ఇలాగుండాలని వాళ్ళు అంటుంటే చాన్నాళ్ళకి నా కడుపు నిండిపోయిందిరా కృష్ణా అని అన్నపూర్ణమ్మ కన్నీళ్లు దాచుకోకుండా చెప్పింది. ఇలాంటి ఓ రోజు రావాలని మా అమ్మ చాలా కాలం ఎదురుచూసింది పెద్దమ్మా. మీరెప్పుడు వచ్చినా గౌరవించాలని అమ్మ తన ఆఖరి మాటగా చెప్పింది. మేం చేసిన తప్పు మీరు చెయ్యొద్దని అమ్మ తనపైన ప్రమాణం చేయించుకుంది. దమయంతిని ఒక్కసారి చూడాలని ఉందిరా. ఒక్కసారి గట్టిగా గుండెలకు హత్తుకుని నన్ను క్షమించమని వేడుకోవాలని ఉందిరా కృష్ణ. ఎంత దూరమో చూశావా? కనీసం తను చనిపోయిన విషయం కూడా మా వరకు చేరలేదు. ఒక్క కాకి చచ్చిపోతే 100 కాకులు చుట్టూ చేరి గోలగోల చేసి ఏడుస్తాయి. కానీ మేము చూడు అంటూ నెత్తి బాదుకుంది అన్నపూర్ణమ్మ. జరిగిపోయినవన్నీ వదిలేయి పెద్దమ్మా. చాలాసార్లు ఫోన్ చేయమని అమ్మ అనేది. ఎప్పుడూ మీ అడ్రస్ మాకివ్వలేదు. కనీసం మీ ఫోన్ నెంబర్ కూడా మాకు తెలీదు. మన ఊరి కరణంగారి పెదనాన్న ఫోన్ నెంబర్ ఇస్తే ఒకసారి దానికి ప్రయత్నించాను. మనుగడలో లేదనే ఆన్సర్ వచ్చింది. అందుకే కనీసం చావు కబురు కూడా చేరవేయలేకపోయాను. నన్ను క్షమించు పెద్దమ్మా అన్నాడు కృష్ణ. అందరూ సంతోషాన్ని మూటకట్టుకుని తిరిగి బయలుదేరారు. అన్నపూర్ణమ్మ తోడికోడలు ఫోటోవైపు తదేకంగా చూసింది. దమయంతి, నన్ను క్షమించు. నేను చేసిన తప్పును అప్పుడు కప్పిపుచ్చుకున్నా. ఇప్పుడు కృష్ణ అవిటివాడిలా తిరుగుతుంటే చూస్తూ భరించలేకపోతున్నాను. అసూయతో కోడివైపు కర్ర విసురుతున్నానని అబద్ధం చెప్పి నీ కొడుకు కాలికే దాన్ని గురిపెట్టాను. ఈ పాపం నన్ను ఆనాటి నుంచి వెంబడిస్తూనే ఉంది. నేను పాపాత్మురాలిని దమయంతి. వాడు ఆప్యాయంగా పెద్దమ్మ పెద్దమ్మ అని నా వెంట తిరుగుతుంటే నేను చేసిన పాపం తాలూకు ప్రతిఫలం నన్ను వెంబడిస్తున్నట్లుంది. అంతరంగంలో తీవ్ర మనోవేదన అనుభవిస్తోంది అన్నపూర్ణమ్మ. అమ్మా, ఇంక బయలుదేరుదామా? కొడుకులు తల్లి చేతులు అందుకున్నారు. పెద్దమ్మ ప్రతి ఏడాది ఇక్కడికే రావాలి. ఇక మీదట పెదనాన్న సంవత్సరీకం ఇక్కడే జరగాలి. కృష్ణ మాటలు వింటూ కార్లు బయలుదేరాయి. అన్నపూర్ణమ్మ తన చేతిలో ఉన్న కృష్ణ చేతిని మెల్లిగా వదిలిపెట్టింది. వెళ్ళిపోతున్న వాళ్ళందరి వైపు పాతకాలం నాటి ఆ ఇంటి గుమ్మం దిగులుగా చూస్తోంది. మళ్ళీ వస్తారా అన్నట్టుగా. కథ సమాప్తం.